కలెక్టరేట్ రోడ్లోని రిజిస్ట్రేషన్ కార్యాలయం వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన నందమూరి తారక రామారావు విగ్రహాన్ని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేలు గల్లా మాధవి శనివారం అతిథిగా హాజరై ఆవిష్కరించారు. ఇందులో భాగంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని మాధవి ప్రారంభించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎన్టీఆర్ ఎనలేని కృషి చేశారని గుర్తు చేశారు. కన్నా నాగరాజు, స్థానిక పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు నగరం పాలనలో ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. ప్రెసిడెంట్గా లాం వర్ధన్ రావు గారు ఉన్నారు, చలపతిరావు గారు ఈ విగ్రహ దాతగా ఉన్నారు. అయితే ఈరోజు ఇరవై తొమ్మిదవ వర్ధంతి తిరుపతి తిరుపతయ్య గారు ఈ విగ్రహాన్ని దాతగా ఉన్నారు. అయితే ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారికి అందరూ కూడా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘన నివాళులు అర్పించడం జరిగింది. నగరం పాలనలో విగ్రహ ఆవిష్కరణ కూడా చేసుకోవడం జరిగింది. అన్న నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసమే నిరంతరం పాటుపడుతూ శ్రమిస్తూ ఎన్నో రకాలైన సంక్షేమ పథకాల్ని తీసుకొచ్చారు. ఆంధ్ర రాష్ట్ర ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని యావత్ ప్రపంచానికి చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి, ఆరాధ్య దైవంగా ఈరోజు ప్రతి ఒక్క ఆంధ్రుడి గుండెల్లో నిలిచిపోయారు. కాబట్టి ఆయన స్ఫూర్తిని మనం ముందుకు తీసుకెళ్తూ మన రాష్ట్రాభివృద్ధిలో మనం కూడా పాలు పంచుకొని ఆయనకి అవే ఒక ఘన నివాళులుగా మనము అర్థం చేసుకుని ముందుకు సాగాల్సిందిగా కోరుకుంటున్నాను.